పట్టు చీరని కట్టుకున్నా కట్టుకున్నుల్లో కట్టుకున్నా, టిక్కీ బొట్టే పెట్టుకున్నా పెట్టుకున్నుల్లో పెట్టుకున్నా, నడుముకి వడ్డానం చుట్టుకున్నా చుట్టుకున్నుల్లో చుట్టుకున్నా, దిష్టి చుక్కని దిద్దుకున్నా దిద్దుకున్నుల్లో దిద్దుకున్నా. పెళ్లి కూతురు ముస్తాబురో, నువ్వు ఏడనక వస్తావురో, చెయ్యి నీ చేతికిస్తానురో, అడుగు నీ అడుగులేస్తానురో, నేను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారా నీ వెంట. నీ బుల్లెట్టు బండెక్కి వచ్చేస్తాపా గుడు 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 గుడుగని, అందాల దునియాని చూపిస్తాపా చిక్కు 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 బుక్కని. బుల్లెట్టు బండెక్కి వచ్చేస్తాపా గుడు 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 గుడుగని, అందాల దునియాని చూపిస్తాపా చిక్కు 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 బుక్కని. చెరువు కట్ట పొంటి చేమంతి వనం బంతివనం చేమంతి వనం, చేమంతులు దింపి దండ అల్లుకున్నా అల్లుకున్నుల్లో అల్లుకున్నా. మా ఊరు వాగంచున మల్లెవనం మల్లెవనం బాల మల్లె మనం, మా మల్లెలు తెంపి ఒళ్ళు నింపుకున్నా నింపుకున్నుల్లో నింపుకున్నా. నువ్వు నన్నేలుకున్నావురో దండమెల్లోన వేస్తానురో, నేను నీ ఏలు పట్టుకొని మల్లె జల్లోన ఎడతానురో. మంచి మర్యాదలు తెలిసిన దాన్ని, మట్టి మనసుల్లోన పెరిగిన దాన్ని, నీ బుల్లెట్టు బండెక్కి వచ్చేస్తా పాడు గుడు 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 గుడుగని, అందాల దునియాని చూపిస్తా పా చిక్కు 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 బుక్కని. నే అవ్వసాటు ఆడపిల్లనయ్యో పిల్లనయ్యో ఆడపిల్లనయ్యో, మా నాన్న గుండెల్లోన ప్రేమనయ్యో ప్రేమనయ్యో నేను ప్రేమనయ్యో. ఏడు గడపలల్లో ఒక్కదాన్ని రయ్యో దాన్ని రయ్యో ఒక్కదాన్ని రయ్యో, మా అన్నదమ్ముళ్ళకు ప్రాణమయ్యో ప్రాణమయ్యో నేను ప్రాణమయ్యో. పండు ఎన్నెల్లో ఎత్తుకొని ఎన్న ముద్దలు పెట్టుకొని ఎన్ని మారాలు చేస్తూ ఉన్నా నన్ను గారాలు చేసుకొని, చేతుల్లో పెంచారు పువ్వల్లే నన్ను, నీ చేతికిస్తారా నన్నేర నేను. నీ బుల్లెట్టు బండకి వచ్చేస్తా పాడు గుడు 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 గుడుగని, అందాల దునియాని చూపిస్తా పా చిక్కు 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 బుక్కని. నా కుడికాలు నీ ఇంట్లో పెట్టినంక పెట్టినంకుల్లో పెట్టినంక, సిరి సంపద సంబూరం గల్గునింకా గల్గునింకుల్లో గల్గునింకా. నిన్ను గన్నోళ్ళే కన్నోళ్ళు అన్నుకుంటా అన్నుకుంటుల్లో అన్నుకుంటా, నీ కష్టాలు భాగాలు పంచుకుంటా పంచుకుంటుల్లో పంచుకుంటా. సుక్క పొద్దుని నిద్రలేసి సుక్కలా ముగ్గులాకిట్లేసి, సుక్కలే నిన్ను నన్ను చూసే మురిసిపోయేలా నీతో కలిసి, నా ఏడు జన్మాలు నీకిచ్చుకుంటా, నీ తోడులో నన్ను నే మెచ్చుకుంటా. నీ బుల్లెట్టు బండెక్కి వచ్చేస్తా పాడు గుడు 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 గుడుగని, అందాల దునియాని చూపిస్తా బా చిక్కు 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 బుక్కని. నీ బుల్లెట్టు బండెక్కి వచ్చేస్తా పాడు గుడు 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 గుడుగని, అందాల దునియాని చూపిస్తా పా చిక్కు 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 బుక్కని.